సిపిఎం పార్టీ ప్రధాన కార్యదర్శిగా కొనసాగినటువంటి సీతారాం ఏచూరి గారు చనిపోయి ఈరోజు ఒక సంవత్సరం గడుస్తుంది. దాని సందర్భంగా వాణిజ్య భవన్ శాఖ ఆధ్వర్యంలో, సిపిఎం పార్టీ శాఖ ఆధ్వర్యంలో సీనియర్ కామ్రేడ్ అయినటువంటి చిత్రం భద్రమ గారు సీతారాం ఏచూరి గారికి పటానికి పూలదండ వేస్తున్నారు.
పటానికి ఏయ్ పూలదండ వేసి జోహార్లు అర్పిస్తారు. జోహార్లు కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి జోహార్లు. జోహార్లు సీతారాం ఏచూరి గారికి జోహార్లు. జోహార్లు సీతారాం ఏచూరి గారికి.
జోహార్లు సీతారాం ఏచూరి. తెరిచిన ఒక వైట్ పేపర్, వైట్ పుస్తకం. అలాంటి పరిస్థితులలో ఒక అగ్రవర్ణాల నుంచి వచ్చినటువంటి, బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చినటువంటి సీతారాం ఏచూరి గారు ఢిల్లీలో యూనివర్సిటీ ఎన్నికల్లో ప్రప్రథమంగా గెలిచిండు. గెలిచిన తర్వాత ఆ రోజున్న ప్రభుత్వము వాళ్ళ దగ్గరి బంధువును నిలబెట్టింది, ఆయన ఓడిపోయిండు. ఈ రకమైనటువంటి పరిస్థితులలో దాన్ని ఇముడ్చుకోలేక మళ్ళీ నెల రోజుల్నే మళ్ళీ ఎలక్షన్స్ పెట్టించిర్రు వాళ్ళ పబ్బం గడుపుకోవాలని. అప్పటికంటే ఇంక అరవై ఓట్ల మెజార్టీతోటి గెలిచిండు సీతారాం గారు. ఏం చేయలేని పరిస్థితుల్లో అలాంటి పరిస్థితి నుంచి వచ్చినటువంటి Sitaram Yechury, Student Federation of India S F I నుంచి వచ్చినటువంటి Sitaram Yechury Marxist party all India ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైనటువంటి చరిత్ర ఉంది. ఎదిగి అన్నా అని కడు బీదవాడు చేదాస్తే నేనున్నా అని చెప్పిపోయినటువంటి సీతారాం ఏచూరి గారు ఇతర దేశాలలో సమస్యలు వస్తే ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి సీతారాం ఏచూరి గారు పోయి అక్కడ సమస్యలను సాల్వ్ చేసి అక్కడ ప్రభుత్వాలను నిలబెట్టి వచ్చినటువంటి ఘనత సిపిఎం పార్టీ ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శి అయినటువంటి ఒక సీతారాం ఏచూరి గారు. ఆ చరిత్ర ఏమైనా ఒక కమ్యూనిస్టు పార్టీలకే దక్కదు తప్ప వేరే పార్టీలకే దక్కదు. ఇవాళ ఉన్న పరిస్థితులలో భారతదేశ సార్వభౌమత్వాన్ని కాపాడతామని చెప్పి ప్రమాణ స్వీకారం చేసినటువంటి మంత్రులు కూడా ఇవాళ దాన్ని పాటిస్తలేరు, అవలంబిస్తలేరు, దాన్ని అనగదొక్కుతున్నారు. ఏందయ్యా అనే పరిస్థితి కూడా అడగలేని పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ కడు బీదవాడు పిరికడు అన్నం కోసానికి కొట్లాడుతున్నటువంటి పరిస్థితులుంటే అదాని అంబానీలేమి ఎదిగిపోతుండ్రు. ఆ పరిస్థితులలో ఇవాళ పార్లమెంటులో మనం ఇవాళ యూపీఏ టూలో కానీ వన్లో కానీ బలంగా ఉన్నాం కాబట్టి ఇవాళ పని పథకం అనేది వచ్చింది. ఆ పని పథకం తెచ్చింది ఎవరా అంటే కమ్యూనిస్టు పార్టీలు తెచ్చినాయి, వామపక్ష ఉద్యమాలు తెచ్చినాయి. ఆ పని పథకాన్ని పట్టుకొని ఇవాళ గ్రామాల పొంటి చాలా మంది కూడా దాంతో జీవనం గడుపుతున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. కాబట్టి ఎప్పుడైనా ఈ భారతదేశానికి కాదు ప్రపంచ దేశాలలో కూడా కమ్యూనిస్టు పార్టీలే దీనికి ఒక నిదర్శనంగా పనిచేస్తాయని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తున్నాం. సీనియర్ కిషన్ నాయక్, బోళ్ళ సోమిరెడ్డి గారు, చిత్రం భద్రమ్మ గారు, గోగుల సురేషు, గోగుల జ్యోతి, మంగమ్మ, ధనమ్మ గారు, భయ్యా మల్లికార్జున్ గారు దీన్ని అటెండ్ అయ్యి దిగ్విజయం చేసినందరికీ వీళ్ళందరికీ కూడా హృదయపూర్వక విప్లవ అభివందనాలు తెలియపరుస్తున్నాం.
మల్లికార్జున.